తెలుగు సినిమా పరిశ్రమలోకి తొలి సినిమాతో chandrahas బరాబర్ ప్రేమిస్తా అంటూ మన ముందుకు వచ్చారు. ఈ సినిమాలో మేఘనా ముఖర్జీ హీరోయిన్గా నటించింది. CC Creations, AVR Movie Wonders బ్యానర్పై ఈ మూవీని గేదా చందు, గాయత్రి చిన్ని, వెంకటేశ్వర నిర్మించారు. రుద్ర స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించారు. రూరల్ డ్రామాగా లవ్ అండ్ యూత్ఫుల్ ఎమోషనల్ అంశాలతో ఈ సినిమా రూపొందింది. ఈ సినిమాలో అర్జున్ మహి, మురళీధర్ గౌడ్, మధునందన్, మీసాల లక్ష్మణ్, అభయ్ నవీన్, రాజశేఖర్ అనిగి, కీర్తి లతా గౌడ్, సునీత మనోహర్ కీలక పాత్రలు చేశారు. ప్రమోషనల్ కంటెంట్తో చర్చనీయాంశమైన ఈ సినిమాకి ఆర్ఆర్ ధ్రువన్ సంగీతాన్ని ఇచ్చారు. బొంతల నాగేశ్వరరెడ్డి ఎడిటింగ్ బాధ్యతలు చూశారు. ఇక శేఖర్ సినిమాటోగ్రఫీ అందించారు. ఈ మూవీకి తిరుపతి కథను అందించారు. ఫిబ్రవరి 6వ తేదీన రిలీజ్ అయింది ఈ సినిమా. ఆరో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. రామ్నగర్ బన్నీ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు chandrahas. పలు రకాల ట్రోలింగ్కు గురి కావడమే కాకుండా తనదైన యాటిట్యూడ్తో వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. తాజాగా తాను నటించిన ఈ సినిమాలోని ఒక పాటతో భూత పదాలు ఉపయోగించి అనేక విమర్శలకు గురయ్యారు ఆయన. కొందరు ఆయన తీరుని తప్పుపడుతూ కూడా కేసు కూడా పెట్టడం జరిగింది. ఇక రూరల్ బ్యాక్డ్రాప్తో కుల వివక్ష నేపథ్యంగా ప్రేమ కథా చిత్రంగా రూపొందింది. ఈ సినిమాని సుమారు 4 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఇక నిర్మాతలే స్వయంగా రిలీజ్ చేశారు. ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో 40 సిటీల్లో 80 ప్రదేశాల్లో స్క్రీన్లలో దీన్ని రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమా తొలి రోజు 65 లక్షల వసూళ్లు వస్తే, రెండో రోజు 48 లక్షలు, మూడో రోజు 40 లక్షలు, నాలుగో రోజు 35 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఐదో రోజు 25 లక్షలు, ఆరో రోజు 19 లక్షల మేర వసూళ్లు తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే ఆదిలాబాద్ జిల్లా రుద్రారం గ్రామంలో ధర్మాన, కర్మన అనే రెండు వర్గాలు ఉంటాయి. వీరికి తరాలుగా పడదు. కులం పరువుకి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. తరచూ గొడవ పడుతూ ఉంటారు. ప్రస్తుతం నారాయణ మురళీధర్ గౌడ్ ఊరు సర్పంచ్గా ఉంటాడు. ఆయన కర్మన వర్గానికి చెందిన సర్పంచ్. ఆయన కుమార్తె బుజ్జమ్మ ధర్మన వర్గానికి చెందిన చందు. వీరిద్దరూ ప్రారంభంలో గొడవ పడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు ప్రేమలో పడతారు. కొన్నాళ్ళకి రెండు వర్గాలకు చెందిన వారు కావడంతో తమ ప్రేమ విషయం పెద్దలకు తెలిస్తే చంపేస్తారని భావించి ఇద్దరూ కలిసి సైలెంట్గా పారిపోతారు. కేరళకు వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అయితే అక్కడ బుజ్జమ్మకి చందు హ్యాండ్ ఇస్తాడు. ఆ గొడవతోనే మళ్ళీ ఊరికి వచ్చేస్తారు. వీరిద్దరూ పారిపోయి ఊళ్ళో గొడవలకి కారణమవుతారు. పోలీసులు 144 సెక్షన్ విధిస్తారు. అయితే కర్మనోళ్ళ అమ్మాయిని లేపుకుపోయానని చందు, తానే ధర్మనోళ్ళ అబ్బాయిని లేపుకుపోయానని బుజ్జమ్మ ఇద్దరు కూడా గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఊళ్ళో గొడవలు ఆగవు. ఇంతలో షాక్ ఇచ్చే విషయం చెబుతాడు పంచాయతీ సెక్రటరీ. ఇక గౌరెల్లి ప్రాజెక్ట్ ఎత్తు పెంచుతున్నారని, దీంతో ముప్పు గ్రామం కింద ఊరిని ఖాళీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ప్రకటిస్తాడు. అప్పటి వరకు గొడవపడే ఊర్లోని రెండు వర్గాల్లో వచ్చిన మార్పేంటి? అప్పటి వరకు గొడవపడే ఈ ఊర్లోని రెండు వర్గాల్లో వచ్చిన మార్పేంటి? ప్రేమించుకుని కేరళ పారిపోయిన జంట ఎందుకు గొడవ పడింది? ఊర్లో మార్పు కోసం ఈ జంట ఏం చేశారు? కులంపై వీరు చేసిన పోరాటం ఏంటనేది మిగతా స్టోరీ.